సో పవన్ కళ్యాణ్ గారి OG సినిమా నుంచి రీసెంట్గా ఫస్ట్ సాంగ్ వచ్చింది కదా.
అవునన్నా.
సో ఆ సాంగ్ చూసిన తర్వాత చాలా మంది ఫ్యాన్స్ అందరూ కూడా OG సినిమాలో ఆయన కొడుకు కూడా ఉంటాడు అఖిరానందన్ అంటున్నారు. సో నిజంగా ఉంటాడు అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఉంటాడండి. ఎందుకంటే ఉండాలి. ఉంటే ఇంకా బాగుంటుందండి.
హ్మ్.
ఎందుకంటే బాగుంటుంది. కటౌట్ కూడా మస్తున్నది. కటౌట్ కూడా సూపర్ ఉన్నది.
ఆ!
ఉండాలని కోరుకుంటున్నాం.
హ్మ్.
అందరం మనం కోరుకుంటున్నాం.
సో ఒకవేళ ఉంటే సినిమా ఎట్లా ఉంటది అండ్ థియేటర్స్ దగ్గర ఆ రచ్చ ఎట్లా ఉంటది అనుకుంటున్నారు?
వాస్తవానికి నిజంగా చెప్పాలంటే అఖిరానందన్ ఉంటే చాలా బాగుంటుందని చాలా మంది అనుకుంటున్నారు.
ఆ! ఆ!
ఖచ్చితంగా థియేటర్లు బద్దలైపోతాయి.
ఆ! అన్న ఇప్పుడు అఖిరానందన్ పర్సనాలిటీ గాని, హైట్ గాని, కటౌట్ చూస్తా ఉంటే మనకు ప్రభాస్, రానా ఇట్లాంటి కటౌట్లు గుర్తుకొస్తాయి.
అవును.
సో ఈయనని ఏ డైరెక్టర్ లాంచ్ చేస్తే బాగుంటది ఈ సినిమా కాకుండా?
ఈయనని పూరి జగన్నాథ్ చేస్తే బాగుంటుందని.
ఎందుకోసం అన్న?
ఎందుకంటే ఇప్పుడు మన రామ్ చరణ్ని కూడా అతనే చేశాడు కాబట్టి, ఎందుకంటే ఆయన సినిమాలు బాగుంటాయి ఖచ్చితంగా.
ఆ! ఆ!
ఇప్పుడు మన అఖిరానందన్ గారిని ఆయన ఇంటర్వ్యూ చేస్తే బాగుంటుంది.
హ్మ్.
ఖచ్చితంగా సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే దమ్మున్న డైరెక్టర్ కదా పూరి జగన్నాథ్ గారు.
హ్మ్. ఓకే అన్న, ఓవరాల్‌గా చెప్పండి. OG సినిమాలో నిజంగా అఖిరానందన్ ఉంటే ఆ సినిమా ఏ లెవెల్‌లో కలెక్షన్స్ గాని ఎట్లా ఉంటది?
హై లెవెల్ వెళ్ళిపోతున్నా అన్న, ఖచ్చితంగా చెప్తున్నా కూడా.
హ్మ్. హ్మ్.
అఖిరానందన్ ఒకవేళ కనుక ఎంట్రీ ఇచ్చిందంటే ఆ సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
First of all Pawan Kalyan గారి OG movie గురించి కళ్ళల్లో కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నాం.
ఆ! హ్మ్.
దాంట్లో కనుక పొరపాటున కూడా అఖిరానందన్ గారు ఉన్నారనుకోండి, సోనేపే సుహాగా అని చెప్పేసి అంటారు హిందీలో.
ఆ! ఆ!
సినిమా థియేటర్లు పగిలిపోతాయి అన్నట్టు కేరింతలతో.
హ్మ్. హ్మ్.
6 అడుగుల అందగాడు అఖిరానందన్, తను 6 అడుగుల బుల్లెట్ పవన్ కళ్యాణ్, ఇద్దరు ఒకే సినిమాలో ఉన్నారంటే అభిమానులకు ఆ రోజు పండుగ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా
హ్మ్. సార్ ఇప్పుడు ఒకే సినిమాలో ఉన్నారు అంటే ఓకే. బట్ OG సినిమా గురించి టైటిల్ పడ్డప్పటి నుంచి కూడా చాలా హైప్ క్రియేట్ అయింది. చాలా మంది దీని గురించి ఎదురు చూస్తున్నారు. సో మరి OG సినిమాలో ఇద్దరుంటే ఆ హైప్ ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఏం లేదండి, జస్ట్ ఫస్ట్ డేనే 1000 కోట్ల కలెక్షన్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఇద్దరు ఒకవేళ ఉంటే ఓన్లీ ఆంధ్ర తెలంగాణ రెండు స్టేట్స్ సరిపోతాయి.
హ్మ్. హ్మ్. అంటే 1000 కోట్లు అంటే మరీ ఎక్కువ హైప్ అని అనుకోవట్లేదా?
ఓజీది ఎప్పటి నుంచో ఉందండి హైప్ అనేది, చాలా ఎక్కువ అయింది హైప్ అనేది.
హ్మ్. హ్మ్.
మేము కూడా దాని గురించే వెయిట్ చేస్తున్నాం అన్నట్టు, ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
మొన్న రీసెంట్గా రిలీజ్ అయిన పిక్చర్ అనేది కొద్దిలో కాస్త డల్ అనిపించింది మాకు.
హ్మ్.
ఇది మాత్రం పూర్తిగా ఫస్ట్ డేనే 1000 కోట్లు కొట్టబోతుంది.
హ్మ్. అన్న ఇప్పుడు అఖిరానందన్ ఒక ఫస్ట్ ఒక సినిమాతో ఎంట్రీ ఇవ్వాలనుకుంటే ఏ డైరెక్టర్ చేతిలో పడితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇంకెవరండి, రాజమౌళి.
ఆ!
రాజమౌళి చేతిలో పడితేనే వజ్రం అనేది బంగారంతో కలిసి వస్తుంది అన్నట్టు.
హ్మ్. ఆ!
అంటే ఒక వజ్రం అనేది మామూలుగా బయట వెలికి తీసినప్పుడు ఏముండదు, కానీ అదే వజ్రాన్ని సాన పట్టేసి కిరీటంలో పెడితే ఎలా ఉంటుంది?
హ్మ్. హ్మ్.
ఆ కిరీటం రాజమౌళి గారు అన్నట్టు.
ఓకే.
అన్నా ఇప్పుడు అఖిరానందన్ ఫస్ట్ సినిమా కదా, ఓజీ నుంచి ఇస్తే ఒకవేళ సినిమాకి ఏమన్నా అయింది అనుకోండి, ఫస్ట్ సినిమానే అటు ఇటు అయితే నెక్స్ట్ సినిమా మీద ఎఫెక్ట్ పడుతుంది కదా ఆయన కెరియర్ మీద.
కెరీర్ మీద ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పి మీరు అనుకుంటున్నాండి. అఖిరానందన్ కూడా యాడ్ అయితే సినిమా అనేది రికార్డులను బద్దలు కొడుతుంది. మామూలుగా ఓజీ ఇప్పుడు మేము అంతా ఎదురు చూస్తుంది దాని గురించే. మొన్న జస్ట్లో మిస్ అయింది, ఇప్పుడు ఖచ్చితంగా కొట్టబోతుంది అన్నట్టు.
అంటే క్యామియో రోల్ చేసి మళ్ళీ లాంగ్ లెంత్ సినిమా అంటే ఫ్యాన్స్ ఒప్పుకుంటారంటారు?
మెగా ఫ్యామిలీ అండి.
హ్మ్.
మెగా ఫ్యామిలీలో ఎవరు వచ్చినా కూడా ఫ్యామిలీ అనేది నెత్తి మీద పెట్టుకుంటారు.
హ్మ్.
సూపర్ స్టార్ కృష్ణ గారు మహేష్ బాబుని తీసుకొచ్చి ప్రశాంతంగా షూటింగ్ చేయించారు.
హ్మ్.
అతను ఒక ఈరోజే చూస్తే అప్పుడు మహేష్ బాబు ఎక్కడ, ఇప్పుడు మహేష్ బాబు ఎక్కడ?
అవును.
ఇప్పుడు ఒక తండ్రికి కొడుకుని ఎలా డెవలప్మెంట్ చేయాలో తండ్రికి తెలుసు.
హ్మ్. తెలుసు.
అలాగా అఖిరానందన్ కూడా వస్తే మాకు ఫుల్ హ్యాపీ, ఫుల్ మిల్స్, అందరు ఫుల్ మిల్స్.
హ్మ్. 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 సో, ఒకవేళ నిజంగానే 'OG'లో అఖిరానందన్ గారు ఉంటే ఈ సినిమా ఏ లెవెల్‌లో ఉంటుందనుకుంటున్నారు?
ఒక హాలీవుడ్ రేంజ్ ఉంటుందండి.
హ్మ్.
హాలీవుడ్ రేంజ్ రికార్డులు, మళ్ళీ వాళ్ళ రికార్డ్ మెగా పవర్ రికార్డులు ఎవరు
హ్మ్.
అన్నా, నువ్వు ఇటు తిరిగి, ఇటు తిరగమన్నా అన్ని.
కొట్టలేరు, ఎవరు చెరిపేయలేరు.
హ్మ్.
వాళ్ళ రికార్డు వాళ్ళే బద్దలు కొట్టి కొత్త చరిత్ర సృష్టిస్తారు.
హ్మ్. ఓకే అన్న. 'ఓజీ' సినిమాలో గాకుండా అఖిరానందన్‌ని సింగిల్‌గా ఇండస్ట్రీకి ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటే ఏ డైరెక్టర్ చేస్తే బావుంటది?
బ్రదర్, లొక్కిటి. అన్నా, ఇటు కెమెరాలు ఇటు తిరుగు, ఇటు తిరుగు. అటు చూస్తాను ఆయన్ని.
నాకు పూరి గారు అయితే బెస్ట్ అండి.
పూరి గారు. ఎందుకోసమని?
ఎందుకంటే చరణ్ బాబుని తీసుకొచ్చింది ఆయనే.
హ్మ్.
ఎందుకంటే పూరి గారు ఏంటంటే ఒక ఆర్టిస్ట్ని ఎలా చూపించాలి,
ఇటు తిరుగు. అది.
హ్మ్.
ఎలా డైలాగ్ మాడ్యులేషన్ చేయించాలి, ఆ క్యారెక్టర్కి ఎలా చేస్తే బాగుంటుంది అనే గైడెన్స్ ఇవ్వగల వ్యక్తి.
ఎట్లా ఎలివేషన్ ఇయ్యాలి? హ్మ్. హ్మ్.
ఆ క్యారెక్టరేషన్ హీరో ఇలా ఉండాలి, ఇలా చేయాలి, అలా ఉండాలి అని చూపించే వ్యక్తి పూరి గారే.
హ్మ్. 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 హ్మ్.
పూరి గారు ఏంటంటే ఒక పాత రాయిని తీసుకొచ్చి ఆయన ముందు చెక్కి ఒక మంచి శిల్పం తయారు చేస్తారు.
మంచి శిల్పాలు. హ్మ్.
అటువంటి డైనమిక్ డైరెక్టర్ పూరి గారు.
హ్మ్.
పూరి గారి వల్లే సాధ్యమైంది.
హ్మ్. అన్న ఇప్పుడు నార్మల్‌గా అఖిరానందన్‌ని చూస్తా ఉంటే ఒక పవన్ కళ్యాణ్ గారి కొడుగ్గా మీకు ఆయనను చూస్తే ఏమనిపిస్తదసలు?
నాకు ఫ్యూచర్ ప్రభాస్ అనుకుంటున్నాను, ఫ్యూచర్ ప్రభాస్ అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ స్టైలు, ఆ నడక, ఆ ఇది, ఆ కట్టు చూస్తే ఫ్యూచర్ ప్రభాస్.
కటౌటు. హ్మ్.
ఎందుకంటే మన ఆ రేంజ్కి వెళ్తున్నాం మనం.
హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు మన తెలుగు రాష్ట్రాల వరకే ఉండేది ఏది, ఒక తెలుగు సినిమా.
హ్మ్. ఇప్పుడు ప్రపంచ స్థాయిలో. హ్మ్.
ఒక తెలుగు సినిమా ఒకానొక టైంలో చిరంజీవి గారు ఎంతో బాధపడ్డారు.
హ్మ్.
ఓ ఫంక్షన్లో అందరు ఫోటోలు ఉన్నాయి, మన తెలుగు వాళ్ళ ఫోటోలు లేవు.
హ్మ్. లేదు.
ఎంత బాధపడి ఉంటారు, ఎంత అసలు చెప్పుకోలేని బాధ. ఈ రోజున
హ్మ్.
మన వాళ్ళవే.
దాన్ని తీసుకెళ్లారు.
హ్మ్.
ఎవరు తీసుకెళ్లారు? ఒక రాజమౌళి వల్ల.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళింది? ప్రపంచ దేశాలకు వెళ్ళింది ఒక తెలుగు సినిమా.
హ్మ్.
ఈ రోజున అన్ని చోట్లకి వెళ్ళిపోతున్నాం, వెళ్తున్నాం కూడా.
హ్మ్. అవును.
మొన్న జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళారు, జపాన్ వెళ్ళారు.
అవును. హ్మ్.
అక్కడ జపాన్ వాళ్ళు మన తెలుగు నేర్చుకొని అన్నా అన్నా అని ఎంత ఆప్యాయంగా, అంటే మనం ఎన్ని ఖండాలు ఎన్ని దేశాలు వెళ్ళిపోతున్నాం మన తెలుగు సినిమా.
అన్నా అన్నా అని. హ్మ్. హ్మ్.
మన తెలుగు సినిమా గొప్పతనం ఎక్కడికి వెళ్ళింది?
అవును.
మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే అక్కడికి వెళుతుంది మన సినిమా.
హ్మ్.
మనం గొప్పగా ఫీల్ అవ్వాలి.
అవును.
ఒక mega power star, mega star అక్కడ నుండి మనం ఒక హీరో వస్తున్నాడు అంటే ఆ రేంజ్ అది తెలుసుకుని అబ్బా ఒళ్ళు పూనకం వచ్చేస్తుంది.
హ్మ్.
చెప్పలేం మనం.
Thanks.
మనం ఇండస్ట్రీ కొడతాం, బ్లాక్ బస్టర్ సూపర్.
హ్మ్.
నిజంగా ఉంటే చాలా బాగుంటదండి.
హ్మ్.
ఎందుకంటే అఖిరానందన్ గాని ఇంట్రడక్షన్ ఇస్తే సినిమా ఇండస్ట్రీలో చాలా బాగుంటదండి.
ఆ!
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని చూసినాం మనం. ఆయన అంటే బయట గాని చాలా మంచి వ్యక్తి ఆయన పవన్ కళ్యాణ్ గాని.
హ్మ్.
అదే విధంగా అఖిరానందన్ గాని ఇంట్రడక్షన్ చేస్తే చాలా బాగుంటదని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి.
హ్మ్. హ్మ్. సో, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఒకే సినిమాలో, అది కూడా OGలో ఉంటే ఆ సినిమా ఏ లెవెల్‌లో హిట్ అయితుందండి?
సార్, ఆ సినిమా వచ్చేసి మంచి కలెక్షన్ తెప్పిస్తదండి. ఎందుకంటే తండ్రి కొడుకులు ఇద్దరున్నారు కాబట్టి, ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ మనస్తత్వం ఎలాగుంటదో సేమ్ అఖిరానందన్ గాని చాలా మంచి వ్యక్తి అబ్బాయి గాని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అదే విధంగా ఆయనకి ఫస్ట్ ఇంట్రడక్షన్ కాబట్టి జనాలందరూ ఏంటంటే ఫ్యాన్స్ అందరూ ఒక ఎక్స్‌పెక్టేషన్స్ పోతారండి.
హ్మ్. అవును.
మనకి ఎందుకంటే అఖిరానందన్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఫస్ట్ కొడుకు తన అంటే తన కొడుకు ఇంట్రడక్షన్ ఇస్తున్నాడు కాబట్టి జనాలందరూ ఒక ఎక్స్‌పెక్టేషన్స్‌తో పోతారండి కంపల్సరీ.
హ్మ్. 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 ఇప్పుడు 'అఖిరానందన్' హైట్ గాని, ఆ పర్సనాలిటీ చూస్తా ఉంటే ఒక ప్రభాస్ లాగా ఆ విధంగా కటౌట్ అనిపిస్తది.
అవునండి.
సో, ఏ డైరెక్టర్ ఆయన్ని ఇండస్ట్రీకి పరిచయం చేస్తే బావుంటుందనుకుంటున్నారు? ఫస్ట్ సినిమా ఏ డైరెక్టర్‌తోని చేస్తే బావుంటుంది?
ఫస్ట్ సినిమా వచ్చేసి నేను అనుకున్న ఎక్స్‌పెక్ట్ చేసింది ఏంటంటే 'కేజీఎఫ్' డైరెక్టర్ ఉన్నాడు కదండీ!
ఆ! ఓకే.
సో, ఆ పర్సనాలిటీకి ఆయన ఇంట్రడక్షన్ చేస్తే చాలా బాగుంటదని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి.
ఆ! ఓకే. రాజమౌళి గారు గాని అట్లా ఇంకెవరైనా?
రాజమౌళి ఇంకా బెటర్ అండి ఇంకా.
ఆ!
<chuckles> ఇంకా ఆయన వచ్చాడంటే ఇంకా ఎక్స్‌పెక్టేషన్ ఇంకా ఎక్కువైపోతది ఇంకా
హ్మ్. సో, ఓవరాల్‌గా వీళ్ళిద్దరున్న సినిమా అయితే ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అంటారు.
సూపర్ డూపర్ హిట్ అయితదండి. కంపల్సరీ అండి. దాంట్లో డౌటే లేదు ఇంకా.